AP history Rafi sir book classes. అవిభక్త మద్రాసు రాష్ట్రమునకు ముఖ్యమంత్రి పదవి నిర్వహించిన వారు. జస్టిస్ పార్టీ ముఖ్యమంత్రి కాలము 1 పానుగల్లు రాజు 1921-27, 2 పిసి సుబ్బారామన్ 1927-30, 3 డాక్టర్ మునిస్వామి నాయుడు 1930-32, 4 బొబ్బిలి రాజా 1932-37, 5 KV Reddy Naidu 1937-37. Congress party ముఖ్యమంత్రి 1 చక్రవర్తుల రాజగోపాలాచారి 1937-39, 2 టంగుటూరి ప్రకాశం పంతులు 1946-47, 3 ఓపి రామస్వామి రెడ్డియార్ 1947-49, 4 కుమారస్వామి రాజా 1949-52, 5 చక్రవర్తుల రాజగోపాలాచారి 1952-57. ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు 1 టంగుటూరి ప్రకాశం 1953 అక్టోబర్ 1 నుండి 1954 నవంబర్ 15 వరకు. 2 రాష్ట్రపతి పాలన 1954 నవంబర్ 16 నుండి 1955 మార్చి 27 వరకు. 3 బెజవాడ గోపాలరెడ్డి 1955 మార్చి 28 నుండి 1956 అక్టోబర్ 31 వరకు. ఆంధ్ర రాష్ట్ర గవర్నర్ 1 చందులాల్ మాధవలాల్ త్రివేది 1953 అక్టోబర్ 1 నుండి 1956 అక్టోబర్ 31. ఆంధ్ర రాష్ట్ర శాసనసభ స్పీకర్లు 1 ఎస్ వెంకటరామయ్య 1953-55, 2 are Lakshmi Narasimha Dora 1955-56. Hyderabad రాష్ట్ర ముఖ్యమంత్రి బూర్గుల రామకృష్ణారావు 1952-56. హైదరాబాద్ రాష్ట్ర స్పీకర్ కాశీనాథరావు వైద్య 1952-56. హైదరాబాద్ రాష్ట్రమునకు మీర్ ఉస్మాన్ అలీఖాన్ 1949 నుండి 1956 వరకు రాజప్రముఖ్ పదవిని నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ విధాన పరిషత్ చైర్మన్లు 1 మాడపాటి హనుమంతరావు 1958-64, 2 గొట్టిపాటి హనుమంతరావు 1964-68, 3 పిడతల రంగారెడ్డి 1968-72, 4 తోట రామస్వామి 1972-74, 5 వివర్తి వెంకట సుబ్బయ్య 1974-81, 6 సయ్యద్ సయ్యద్ ముఖసిర్ షా 1981-85. ఆంధ్రాలో కమ్యూనిస్టులు. కమ్యూనిస్టులు ముఖ్యంగా రెండు కార్యక్రమాలు చేశారు. జమీందారీ వ్యతిరేక రైతు ఉద్యమాలు ఇంతకు ముందే చదివాము. రెండు, 1956 నవంబర్ 1న ఆంధ్రప్రదేశ్ ఏర్పడటానికి ఇందుకోసం ఉద్యమాలు నడిపిన వారు, విశాలాంధ్ర సమావేశాలు పెట్టిన వాళ్ళు 100కి 100% సిపిఐ కమ్యూనిస్టులే కావడం విశేషం. అసలు కమ్యూనిస్టుల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో కాకినాడలో 1934లో పుచ్చలపల్లి సుందరయ్య కమ్యూనిస్ట్ పార్టీని ఏర్పాటు చేశారు. ఇతనిని దక్షిణ భారతదేశపు కమ్యూనిస్టు ఉద్యమ పితామహుడు అని అంటారు. వాస్తవానికి 1932-34ల మధ్య అసలు కమ్యూనిస్టు పార్టీకి ముందే ఆంధ్రదేశంలో కమ్యూనిస్టు భావాలను వెదజల్లిన తొలివారు ముద్దూరి చంద్రశేఖరరావు, దర్శి చెంచయ్య, చండ్ర రాజేశ్వరరావులు. కాగా వీరు బెనారస్ హిందూ యూనివర్సిటీలో చదువుకునేటప్పుడు కమ్యూనిస్టు భావాలకు లోనయ్యారు. అప్పట్లో వీరు చదివిన పుస్తకం ఫ్రెడరిక్ ఏంజెల్స్ వ్రాసిన యాంటీ దురాగ్ షేర్వుడ్ అనే రష్యా వనిత రాసిన రష్యా టుడే అనే గ్రంథం వీరిపై ప్రభావం చూపించాయి. ఇక మెల్లగా మద్రాసులో ఒక ఆంధ్రుడైన Ameer Hyder Khan young workers league స్థాపించారు. ఇది మద్రాసు రాష్ట్రంలో కమ్యూనిజం భావాలను వెదజల్లింది. ఆంధ్రాలోని కమ్యూనిస్టుల కోసం ఎన్జి రంగా ప్రత్యేకంగా రాజకీయ పాఠశాలను ఏర్పాటు చేశారు. ఇవి ప్రకాశం జిల్లా కొత్తపట్నం, పొన్నూరు దగ్గర నిడుబ్రోలు, తెనాలి దగ్గర తుళ్ళూరు, రేపల్లె దగ్గర మంతెనవారి పాలెం, కృష్ణా జిల్లా కంకిపాడులో ఏర్పడినాయి. ఈ ప్రభావం పడిన కొంతమంది కమ్యూనిస్టులు సాహిత్యమును రాశారు. వారిలో శ్రీరంగం శ్రీనివాసరావు శ్రీశ్రీ రాసిన మహాప్రస్థానం ప్రజల్లో విప్లవ బీజాలు నాటింది. అలానే క్రొవ్విడి లింగరాజు, మదర్ గద్దె లింగయ్య విప్లవీరులు, రాయలసీమకి చెందిన విద్వాన్ విశ్వం, పాపం నా హృదయం మరియు పెన్నేటి పాటలు, నార్ల వెంకటేశ్వరరావు రాసిన నేటి రష్యా, ముల్కరాజ్ ఆనంద్ రాసిన కూలీ, అన్టచబుల్ కమ్యూనిజం భావాలన్నీ ప్రభావితం చేశాయి. కమ్యూనిజం భావజాలాన్ని ప్రభావితం చేశాయి. క్రొవ్విడి లింగరాజు రాసిన మదర్ అమ్మ ఆంధ్ర కమ్యూనిజానికి బైబిల్ వంటి గ్రంథం. పత్రికలు. ఆంధ్రదేశంలో మొట్టమొదటి కమ్యూనిస్ట్ పత్రిక చిత్రగుప్త ఎన్జి రంగా, మద్దుకూరి చంద్రశేఖరరావు నవశక్తి, తాపీ ధర్మారావు జనవాణి, ఎన్జి రంగా ప్రజాబంధు, మద్దుకూరి అన్నపూర్ణయ్య కాంగ్రెస్, కొంపెల్లి జనార్దనరావు, ఉదయని ముఖ్యమైనవి. వీటిపై ప్రశ్నలు వస్తున్నాయి. అయితే రెండవ ప్రపంచ యుద్ధంలో కమ్యూనిస్టులు కాంగ్రెస్ వారి చేత విమర్శలు పాలయ్యారు. 1939, 1945 మధ్య రెండవ ప్రపంచ యుద్ధం సమయాన మన కమ్యూనిస్టులు విమర్శల పాలయ్యారు. వాస్తవానికి యుద్ధం తొలి దశలో రష్యా, ఇంగ్లాండ్లు పరస్పరం పోరాడుకున్నాయి. ఫలితంగా రష్యా భావాలు కలిగిన మన సిపిఐ రష్యాకి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది. అయితే తదనంతరం ప్రపంచ పరిస్థితి మారి రష్యా, ఇంగ్లాండ్లు స్నేహితులు అయ్యాయి. ఫలితంగా ఇండియాలో కమ్యూనిస్టులు క్విట్ ఇండియా ఉద్యమ కాలంలో మిన్నకుండిపోయారు. దీనితో కాంగ్రెస్ కమ్యూనిస్టులను విమర్శించింది. అలానే ఆంధ్ర రాష్ట్రం మరియు హైదరాబాద్ రాష్ట్రం కలిసి విశాలాంధ్ర ఏర్పడాలని పోరాటం చేసింది కూడా సిపిఐ. ఇదే సిపిఐ పార్టీనే మరలా తెలంగాణ ఉద్యమానికి టీఆర్ఎస్ తర్వాత మొట్టమొదటిగా మద్దతు ఇవ్వడం విశేషం.